హిందువులందరికీ జై శ్రీరామ్ అండి. క్రైస్తవులు చేసే మోసాలు చూపించడమే మన Raju Bharateeyula Dharmam YouTube channel ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు మోసం చేస్తున్నారు, మన వాళ్ళు మోసపోతా ఉన్నారు. ఇలాంటి వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి ఒక ఐడియా అనేది వస్తుంది. బైబిల్లో ఇలాంటి తప్పులు కూడా ఉన్నాయా, క్రైస్తవులు ఇలా మోసం చేసి మన హిందువులను మత మార్పిడి చేస్తున్నారా అనే ఉద్దేశంతోనే ఇలాంటి వీడియో స్టార్ట్ చేసినాను. ప్రతి ఒక్కరూ మన వీడియోకు ఒక లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు ఒక ఎదవ ఏం మాట్లాడతాడో చూడండి.
లలిత జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ. నువ్వేం ఏం చేయాలి? పెట్టుబడి పెట్టాలి. నీకు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు శుభ్రంగా, నీకు స్వస్థత రాదు.
లలిత జ్యువెలర్స్ గుండు అంకుల్, లలిత జ్యువెలర్స్ గుండు అంకుల్ గురించి ఇది డబ్బులు మీకు ఊరికే రావు అనేసి అంటున్నాడు. ఇక్కడ దేవుడు సేవ చేయాలంటే కూడా డబ్బులు పెట్టాలి, పెడితేనే అది సేవ అవుతుంది, లేదంటే సేవ కాదంట. డబ్బులు పెడితే సేవ కాదు, అది వ్యాపారం అవుతుంది, బిజినెస్ అవుతుంది.
మంచి వేసవకాలం, ఆ ఫ్యాన్ సీలింగ్ ఫ్యాన్లు ఉన్నాయి కానీ చాలా వేడి, ఆ వేడి కొండలేకపోతున్నాను. టేబుల్ ఫ్యాన్ ఏం పని చేయలేదు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అలాంటి సమయంలో అన్నాను, ప్రార్థన చేశాను, ప్రభా thank you Jesus,
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఈ ఫ్యాన్ తిరిగినందుకు వందనాలు ప్రభా, నీకు thank you Jesus, thank you Jesus అని ప్రార్థన చేస్తుండగా
రెడీగా ఉండండి రా.
ఎంటేస్తే ఎండ ఫ్యాన్ తిరిగింది. దేవుడి స్తోత్రం.
ఈ మధ్య ఒక వీడియో చూస్తుంటే ఒక ఆయన, ఒక మతానికి సంబంధించిన గురువు గారు, ఆయన ప్రసంగాలు చాలా మంది వింటూ ఉంటారు. ఆయన ఏమంటాడంటే,
పాపిష్టి దేవుడమ్మా వాడు పాపుల దేవుడమ్మా.
అసలు క్రైస్తవ్యంలో ఏముంది అసలు? ఏముంది అసలు?
ఏం లేదు, డొల్లా.
ఏమి లేదని అడుగుతున్నా.
సబ్జెక్టు లేదు, ఆబ్జెక్టు లేదు, అంత వాటిదే డబ్బా, ఇంతకు మించి ఏమీ లేదు.
నీ దగ్గర లేని క్రైస్తవంలో ఏంటో తెలుసా?
చెప్పు, చెప్పి తగలడు.
పునరుత్థానం ఉంది ఇక్కడ. నా యేసయ్య మరణాన్ని జయించి తిరిగి లేచినట్టుగా చరిత్రలో ఎవరైనా లేచారా? ఎవరైనా మరణపు మెడలు వంచారా? ఏముంది అని అడిగితే ఇంతకన్నా గొప్ప ఆన్సర్ ఇంకేం కావాలి నీకు?
చూడు,
నిజమైన మృత్యుంజయుడు హనుమంతుడు. యేసు చనిపోయాడు, తర్వాత తిరిగి లేచాడా? శవాన్ని మోసుకుపోయి మాయం చేసే తర్వాత చూద్దాం. యేసు చనిపోయాడు కదా ఒకసారి, ఒకసారి ఓడిపోయాడు కదా చావు ముందు, ఒక్కసారి ఓడిపోయాడు కదా. కానీ హనుమంతుడు చిరంజీవి ఈ రోజు కూడా, విభీషణుడు చిరంజీవి, వాళ్ళంటే చిరంజీవులు, వాళ్ళు మృత్యుంజయులు, యేసు కాదు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
మా వాడు ఒక్కడే ఎట్లా చెప్తారు మీరు? మీ వాడు ఒక్కడే, మీ బైబిల్లో మీ వాడు ఒక్కడే.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను? కొట్టకుండా పనే మార్గం లేదా? ఉంది.
అద్భుతాలు జరుగుతాయి. చాలా మంది అద్భుతాలు అంటే ఏమనుకుంటారంటే ఏదో పెద్ద పెద్దదిగా అనుకుంటారు. కాదు, చిన్న చిన్న విషయాలు. ఎందుకంటే దేవుడు మన దగ్గర వచ్చి తండ్రి రా నువ్వు ఇక్కడ కూర్చో నాతో మాట్లాడు అంటే ఆ దేవుడు వస్తాడు. యేసు ప్రభు తప్పకుండా వచ్చి కూర్చొని మాట్లాడతాడు.
ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలి.
When Jesus Christ went to heaven,
ఎప్పుడైతే యేసు ప్రభువు పరలోకానికి వెళ్ళాడో,
మళ్ళీ మొదలెట్టారా? బతకనీరా మమ్మల్ని.
He punched the hole in the heaven.
పరలోకాన్ని మొత్తాన్ని ఓపెన్ చేసి పడేశాడు.
మీ ఇద్దరు మూలకెళ్ళి
He punched the hole.
ఒక పెద్ద రంధ్రమే పెట్టేశాడు.
బొక్కబడింది. Not whole, whole బొక్క కాదు, బొక్క.
రెండు గంటలకు రాత్రి లేస్తే కూడా నీకు పరలోకం ఓపెనే ఉంది.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
లోక సంబంధమైన అన్ని బజార్లు క్లోజ్ అవుతాయి, కానీ పరలోకపు బిగ్ బజార్ మాత్రం ఖచ్చితంగా ఓపెన్ అయి ఉంటుంది. పరలోకపు బిగ్ బజార్ మాత్రం ఖచ్చితంగా ఓపెన్ అయి ఉంటుంది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ నీ అమ్మ పడవ.
చెత్త మనుషులు, చెత్త బతుకులు, వచ్చేసిన అంబోతుల్లా తయారయ్యారు.
సెంగళరాయుడు ముందు మాటలు సరిగ్గా రావు.
ఏం చేద్దామంటవా?
రావట్లేదు. ఈ రోజు రాత్రి యేసయ్య స్వస్థపరిచాడు. చక్కగా మాట్లాడుతున్నారు. యేసు స్వస్థత ఇచ్చాడు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
యేసు చాలా చాలా మంచి దేవుడు.
మంచి దేవుడు. బొంగేం కాదు.
ఈ రోజు యేసు బాగు చేయగా ఈ వ్యక్తి మాట్లాడగలుగుతున్నాడు.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.